మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం మన ఇంటి పూజగది. ప్రతినిత్యం దేవునికి పూజలు చేస్తూ ఉంటాము. అయితే పూజలో భాగంగా పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా అప్పుడే మీ పూజగది పవిత్రంగా ఉంటుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే మాత్రం ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. పాటించాలి. ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలోనే పూజగదిని ఉండాలి. అలా ఉంటేనే మీ ఇంటికి శుభం చేకూరుతుంది. లేదంటే నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పవిత్రమైన పూజగదిని శుభ్రం చేయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి శనివారం రోజున ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. శనివారం రోజున కుదరకపోతే గురువారం రోజున కాని ఏకాదశి నాడు కాని పూజగదిని శుభ్రం చేసుకోవచ్చు. దేవుడి చిత్రపటాలను పొరపాటున కూడా నేలపైన పెట్టకూడదు. దేవుని పటాలను నేలపైన పెడితే దైవశక్తి మొత్తం నశించిపోయి మీ ఇంట్లోకి దృశ్య శక్తులు ప్రవేశిస్తాయి. అయితే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. కానీ ఇలా అసలు చేయకూడదు. ఎందుకంటే ఈ న్యూస్ పేపర్లలో ఎన్నో చావు వార్తలు ఉండవచ్చు. దీనివల్ల మీరు చేసే పూజలకు పుణ్యం రాకపోవచ్చు. కాబట్టి న్యూస్ పేపర్లను మాత్రం మీ పూజగదిలో వేయకండి. పూజగదిని శుభ్రం చేసిన తర్వాత పూజగదిలో గంగాజలం చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. గంగాజలం అందుబాటులో లేనివారు పసుపు నీళ్లను చల్లుకోండి. మీ పూజగది గోడపైన ఒక స్వస్తికు గుర్తును గీయండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం మీరు పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపున ఉండాలి. తూర్పుముఖంగా పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా పూజించడం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలు 7 అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందిలో 2 వత్తులు వేసి 2 జ్యోతులు వెలిగస్తాము. అయితే మన జన్మరాశిని బట్టి దీపంలో ఎన్ని వత్తులు వేయాలో శాస్త్రాలలో స్పష్టంగా వివరించారు. మేషరాశి, కర్కాటక రాశి అలాగే ధనస్సు రాశివారు 3 వత్తులతో దీపారాధన చేయాలి. వృషభరాశి, కన్యారాశి అలాగే కుంభరాశివారు 4 వత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశిలవారు 5 వత్తులతో దీపారాధన చేయాలి. తులారాశివారు 6 వత్తులతో దీపం వెలిగించాలి. మిథున రాశి మరియు మకర రాశి వారు 7 వత్తులతో దీపారాధన చేయాలి. మీ జన్మరాశిని బట్టి ఇలా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. దీపంలోనే దేవతలందరూ నివసిస్తారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా డైలీ శక్తులతో నిండిపోతుంది. కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసే ఇళ్లలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని నేలపైన ఉంచకూడదు. అలా చేస్తే దీపాన్ని అగౌరవపరచినట్టు అవుతుంది. దీపం క్రింద ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిదన ఉంచాలి.
ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే ప్రదేశంలో నీటితో శుభ్రంగా తుడిచి మీకు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకుమలను చల్లి ఆ ముక్కుపైన దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు రాసి కుంకుమ పెట్టి పూలు సమర్పించి సర్వదేవత స్వరూపమైన దీపానికి నమస్కారం చేసుకోవాలి. సాధారణంగా మనలో చాలామంది అక్షంతలను ఇంట్లో వంతగా ఉపయోగించరు. శుభకార్యాలు చేసేటప్పుడు మాత్రమే అక్షింతలను ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజగదిలో ఎల్లప్పుడూ అక్షింతలను పెట్టుకోవాలని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి పూజగదిలో అక్షింతలను పెట్టుకుంటే ఇంట్లో సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్లేటప్పుడు పూజగదిలో ఉండే అక్షింతలను తీసి తలపై వేసుకుని బయలుదేరండి. ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బాధపడేవారు ఒక కర్పూరం పైన ఒక లవంగం పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా ఇంటికి కలిసి వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.